నేను మీ శీలం శివభాస్కరయ్య. చాలా రోజుల తర్వాత చిన్న ఒక విషయం గురించి మాట్లాడాలనుకున్నాను. అదే rithuchowdhary and demon అనుకుంటా పాపం. సో ఆల్ థంబ్లైన్స్ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ వీళ్ళిద్దరి మధ్యన లవ్ రియలా ఫేకా, ఎంత దారుణం అది. వాళ్ళు ఏదో అక్కడికి పోయి కొంచెం ఎమోషనల్ డ్రామా, బయట దొరకని రొమాన్స్ను అక్కడ రొమాన్స్ వాళ్ళకి బాగా దొరుకుతూ ఉంటుంది. అదేంటంటే ఆన్లైన్ రొమాన్స్ అన్నట్టు వాళ్ళంతా చేసేది అక్కడ. సో అది మొత్తాన్ని చూసే ప్రేక్షకులకి అంటే ఫ్యామిలీ వాళ్ళకి అన్నట్టు, ఫ్యూచర్లో అందరూ ఇలా ఉండాలి అని చెప్పేసి ఒక షో పెట్టి షో చేస్తూ ఉంటే దాంట్లో రియలా ఫేకా, అరే పొయ్యోళ్ళు 50 డేస్ కూడా కాలేదు, ఆ 50 డేస్లోనే రియల్ లవ్, నేను లవ్ దొరుకుతుంది నేను కాదన్నా, రియల్ లవ్ అంటే యాటికెళ్ళి నుంచి దొరుకుతుంది రియల్ లవ్? ఒక మదర్ దగ్గర తప్ప ఎక్కడ రియల్ లవ్ లేనే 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 లేదు. అరే వాళ్ళిద్దరి క్యారెక్టర్స్ ఆల్రెడీ బయట వాళ్ళు ఏం చేసేది మొత్తం తెలుసు, అయినా కూడా దాని మీద డిబేట్లు పెట్టి there is no real love, only fake love created. That's it, enough. Thank you.